అనంతసాగరం మండలం వరికుంటపాడు గ్రామంలో రాజశేఖరరెడ్డి బొమ్మ ముందు ఆటో కాలి బూడిదైన ఘటన ఆదివారం తెల్లవారుజామున జరిగింది. గ్రామానికి చెందిన రామయ్య రోజూ ఆటో నడుపుకుని జీవనం సాగిస్తున్నారు. రోజులాగే రామయ్య శనివారం రాత్రి అనంతసాగరం వెళ్లివచ్చి రోజూ పెట్టుకునే స్థలంలోనే ఆటో పెట్టుకున్నారు. తెల్లవారుజామున ఆటో కాలిపోయిందని రామయ్య అన్న రామయ్యకు తెలియజేశారు. లేచి చూసేలోపు ఆటో కాలి బూడిదయింది. దీంతో బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆత్మకూరు సీఐ వేణు, అనంతసాగరం ఎస్ఐ సూర్యప్రకాష్ రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ ఎవరో కుట్రపూరితంగానే ఆటోను తగలబెట్టినట్లు తెలుస్తోందని అన్నారు. ఆటోను తగలబెట్టిన వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. గ్రామాలలో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఎవరూ పాల్పడవద్దని అన్నారు. ఎవరైనా సమస్యలుంటే పోలీసులను ఆశ్రయించి తగిన న్యాయం పొందాలని సూచించారు.
గత రాత్రి అనంతసాగరం మండలంలోని వరికుంటపాడు గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు ఒక ఆటోను తగలబెట్టారని మాకు రాబడిన సమాచారం మేరకు నేను, మా సిఐ గారు మరియు మా సిబ్బంది వెళ్ళి అక్కడ పరిశీలించడం జరిగింది. ఈ యొక్క ఆటో వచ్చేసి రామయ్య అనే వ్యక్తిది. గత రాత్రి ఇతను వాళ్ళ ఇంటి బయట పార్కింగ్ చేయగా తెల్లవారుజాము లేచి చూసేసరికి అది తగలబడిపోతుంది. మేము అక్కడ పరిశీలించిన దాన్ని బట్టి ఇది ఏదైనా యాక్సిడెంటల్గా జరిగిన ఫైర్గా అనిపించడం లేదు. ఇది ఎవరో కుట్రపూరితంగా చేసిన దానిగానే మాకు తెలియవస్తుంది. దీని మీద మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఖచ్చితంగా ఆ పర్సన్ ఎవరైతే దీన్ని ఇంటెన్షనల్గా చేశారో అతన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇటువంటి ఎవరు కూడా గ్రామాల్లో ఈ విద్వేషాలు రెచ్చగొట్టుకునే కార్యక్రమాలకు పాల్పడకుండా ఉండాలని, మీకు ఏదైనా సమస్యలు ఉంటే పోలీసులను ఆశ్రయించి తగిన న్యాయం పొందాలని తెలియజేసుకుంటూ కోరుకుంటున్నాను.
పేరు రామయ్య, ఆటో తోలుకుంటుంటాను. అనసారం పోయి వచ్చి ఆటో ఇక్కడ పెట్టాను. ఇక్కడ పెట్టాక ఆమె ఇంటికి వచ్చి కొనుక్కున్న తెల్లవారుజామున వచ్చి మా అన్న లేపితే ఆటో కాలిపోతుంది. ఆమె వచ్చి చూస్తే కాలి పూర్తి అయిపోయింది. ఇట్లా పోలీసు వాళ్ళకి సమాచారం ఇచ్చాను. వాళ్ళు వచ్చారు, చూశారు, అన్ని రాసుకున్నారు. అంటే ఎటువంటి ఊరని తెలియదు, ఎంక్వైరీ చేయండి అంతే.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు కాంజీవరం పట్టు సారీస్.
Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.